Modi జనరల్గా వార్నింగ్ ఇవ్వరు, యాక్షన్స్ రూపంలోనే చూపిస్తారు అని చెప్పేసి ఆయన అభిమానులు అంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన ఆలోచనలు కూడా ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో విమర్శలు ఎదుర్కొన్నాయి. కానీ దేశభక్తి విషయంలో మోదీని తలదన్నేవారు ప్రస్తుత కాలంలో ఎవరూ లేరనే చెప్పవచ్చు. ఇప్పుడు జరిగినటువంటి ఉగ్ర ఘటన నేపథ్యంలో ఆయన స్పష్టమైనటువంటి హెచ్చరిక జారీ చేశారు ప్రపంచానికి. Not only బిలివిత్రి పాకిస్తాన్, ఎక్కడ ఏ మూలన ఉగ్రవాదులు నక్కి ఉన్నా వాళ్ళ తొక్క తీస్తాము అనేలాగా మాట్లాడారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కటక్ నుంచి అటక్ వరకు భారతదేశంలో ఉగ్రవాదానికి స్థానం లేదు. ఎవరెవరైతే ఈ దాడికి తెగబడ్డారో వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. దీంతో పాటుగా ముందుగా ఆయన ఏం మాట్లాడారో విందాం చిన్న క్లిప్పు. భారత్ తీసుకున్నటువంటి కఠిన నిర్ణయాలు, పాక్ని సంక్షోభంలోకి, మరింత సంక్షోభంలోకి నెట్టేసేటటువంటి ఆ నిర్ణయాలు మీరు ఆల్రెడీ తెలుసుకునే ఉంటారు. మరొకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకొక డిసిషన్ కూడా తీసుకుంది భారత ప్రభుత్వం, అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మోదీ గారు ఏమంటున్నారో చూద్దాం.
Today, from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us.
ఎవరెవరైతే విదేశాల్లో ఉన్నటువంటి లీడర్సు ఈ పరిస్థితుల్లో మాకు మద్దతుగా నిలబడ్డారో వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మానవత్వం ఎవరెవరికైతే ఉన్నదో వాళ్ళంతా కూడా మాకు మద్దతు ఇస్తారు, భారతీయులైనా భారతీయేతరులైనా. బీహార్ గడ్డ మీద నుంచి చెబుతూ ఉన్న ఎవరు ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టుకొని వాళ్లను శిక్షిస్తాం.
దీన్ని ఎక్కడా ఉపేక్షించేది లేదు అని చెబుతూ ఉన్నారు. అందులో భాగంగా చూడండి, కేవలం ఆవేశం ఒక్కటే సరిపోదండి, పాకిస్తాన్కి కూడా యుద్ధం కావాలి. ఎందుకంటే అది ఎప్పుడైనా సరే రెండు రకాల డ్రామాలు ఆడుతుంది. బలం ఉన్నప్పుడు ఉగ్రవాదాన్ని మన మీద కుసుగొల్పుతుంది, బలం లేనప్పుడు ప్రపంచ బ్యాంకు వైపు చూస్తుంది, లేకపోతే అమెరికా వైపు చూస్తుంది. అమెరికాలో ట్రంప్ ఉన్నాడు, ప్రపంచ బ్యాంక్ ఏమో ఆల్రెడీ ఇవ్వాల్సింది ఇచ్చేసింది, ఇంకేమన్నా ఇవ్వాలి అంటే ఆ గ్రే లిస్ట్లోనో బ్లాక్ లిస్ట్లోనో పెట్టాలి. అవి పెట్టకుండా గతంలో బిడెన్ కాస్త ఆపడం జరిగింది. ఇప్పుడు ట్రంప్ అంత ఆలోచిస్తాడు, అంత ఆదరణ చూపిస్తాడని నేను అనుకోవట్లేదు. బట్ చూపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే డీప్ స్టేట్ అనేది చాలా పవర్ఫుల్, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే యుద్ధం కావాలి. యుద్ధం అంటే గెలిచే యుద్ధం కాదు, ఓడిపోయినా పర్వాలేదు, నలుగురు జవాన్లు చచ్చిపోయినా పర్వాలేదు వాళ్ళ దేశానికి సంబంధించి అది చూపించి ఇదిగో భారత్ మా మీద మన కొట్టేస్తోంది, తిట్టేస్తోందని ఐక్యరాజ్య సమితిలో ఏడవడానికి, ప్రపంచ బ్యాంకు ముందు రోధించడానికి, తద్వారా ఎంతో అంతో డబ్బులు పడతాయి కదా. సో డబ్బులు పడడం కోసం అని చెప్పేసి దెబ్బలు కొట్టించుకోవడానికి సిద్ధమవుతున్న పాకిస్తాన్కి అంత ఈజీగా వారి యుద్ధోన్మాదాన్ని అంత ఈజీగా మనం అవకాశం ఇస్తామా? కాబట్టి భారత ప్రభుత్వం కూడా చాలా ఆలోచితంగా వెళ్తుంది, ఆవేశపూరితంగా కాదు. అందులో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటండి, పాకిస్తాన్తో కుదుర్చుకున్న సింధు నదీ జలాల ఒప్పందం 1960 వెంటనే నిలిపివేయడం జరిగింది. పాకిస్తాన్ మీద మానవత్వం చూపించడం ఏంటండి? సందు దొరికినప్పుడల్లా ఉగ్రవాదుల్ని సొరంగాల నుంచి, బార్డర్స్ నుంచి లోపలికి పంపించి మన నెత్తురు చవి చూస్తున్నటువంటి ఆ దుష్ట దేశం, ఆ పాపిష్టి దేశం పాకిస్తాన్, దానికి నీరివ్వడం ఏంటి? దానం కూడా అర్హులకు చేయాలి. కనుక ఈ యొక్క జాలితో కూడుకున్న, ప్రేమపూర్వకంతో కూడుకున్నటువంటి పాకిస్తాన్తో కుదుర్చుకున్న సింధు నదీ జలాల ఒప్పందం 1960 నిలిపివేశారు. ఇది శాశ్వత ప్రాతిపదికన జరగాల. నీళ్లు కావాలంటే ఎక్కడి నుంచైనా తెచ్చుకొని తవ్వుకొని చావని, మనకు సంబంధం లేదు. అటారీలోని ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టు తక్షణమే మూసివేశారు పంజాబ్లో. సరైన ధ్రువపత్రాలతో భారత్కు వచ్చిన వాళ్ళు మే 1 లోపు తిరిగి వెళ్ళిపోవాలని ఆదేశం. ఎవరైతే అనుమతి పత్రాలతో లోపలికి వచ్చారో మే 1 లోపల వెళ్ళిపోండి, మీకు ఇక్కడ ఉండే అర్హత లేదు. సార్క్ వీసా మినహాయింపు పథకం కింద పాకిస్తాన్ జాతీయులకు భారత్లోకి ప్రవేశం నిషేధం. దీని కింద గతంలో ఇచ్చిన వీసాలు రద్దు. ఈ వీసా కింద ఇప్పటికే భారత్లో ఉన్న పాక్ పౌరులు 48 గంటల్లో get out from our country. And భారత్లోని పాక్ హైకమిషన్లో ఉన్నటువంటి సైనిక, వాయు, నౌకాదళ సలహాదారులు వారం రోజుల్లో దేశం విడిచి వెళ్ళిపోవాలి. మీకెందుకు ఇక్కడ జాగా బొక్క? ఇదే సమయంలో భారత్ సైతం ఇస్లామాబాద్లో ఉన్న త్రివిధ దళాల సలహాదారుల్ని ఉపసంహరించుకుంటుంది. అక్కడ కూడా మనకు అవసరం లేదు, మన టైం వేస్ట్. వాళ్ళు చేయాల్సింది ఎలాగో చేస్తారు. ఇరువైపులా దౌత్య కార్యాలయాల్లో సిబ్బందిని 55 నుంచి 30కి కుదించాలని నిర్ణయం. మే 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుంది అని స్పష్టీకరణ. ఇది కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి కఠిన నిర్ణయాలు. ఇందులో మెయిన్లీ చావు దెబ్బలాగా నీటి దెబ్బ. ఈ నీటి దెబ్బ అనేది మామూలుగా తగలదు.
రానున్న రోజుల్లో చూస్తారు కదా, అయ్యో పాపం అనడానికి లేదు ఈ విషయంలో. ప్రపంచ దేశాలు కూడా ఇన్వాల్వ్ అయ్యి మానవత్వం చూపించండి, కరుణ చూపించండి. యుఎన్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది చూడండి. Please my dear Modi, consider this Pakistan people. Terrorism has no religion. Religion లేకపోవచ్చు, కంట్రీ ఉన్నదిగా. మొత్తం యావత్ ప్రపంచానికే మూలం పాకిస్తాన్. టెర్రరిజం అంటే అదొక ఆవకాయ లాంటిది ఆ దేశానికి. అన్నం ఆవకాయ మనకి, వాళ్ళేమో 24 గంటలు రక్తం, టెర్రరిజం, ఈ రెండు తప్ప ఇంకేం ఉండవు. ఎవ్వరు దొరకకపోతే వాళ్ళ మసీదులు వాళ్ళే, వాళ్ళ స్కూళ్ళు వాళ్ళే, వాళ్ళ అధికారుల్ని వాళ్ళే చంపుకుపోతారు. అది వారి నైజం, సహజం అది. దీంతో పాటుగా మరో సంచలన నిర్ణయం అని చెప్పాను కదా, ఏంటి అంటే పాకిస్తాన్కి సంబంధించిన నటీనటులకు కూడా నిషేధం. వాళ్ళు రిలీజ్ చేయాలనుకుంటున్న సినిమాలు కూడా ఇకపై నో ఛాన్స్. 2025 మే 9న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి ఒక సినిమా ఉంది. పాక్ హీరో ఫవాద్ ఖాన్, భారత నటి వాణి కపూర్ వీరిద్దరూ నటించారంట. అబిర్ గులాల్ అంట. ఈ సినిమా మరి ఏ స్టోరీ మీద వచ్చిందో సరే పక్కన పెడితే, సినిమా విడుదలకు అనుమతి నిరాకరించింది. ఈ మేరకు భారత కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకుంది. దీంతో ఇప్పటి నుంచి భారత్లో పాక్ సినిమాలు ప్రదర్శించబడవు. ఇంకా రాను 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 రాను. అంతేకాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ కూడా చాలా వరకు పాకిస్తాన్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్. మన డబ్బంతా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ దోచేసుకొని అమాయకుల్ని మోసం చేసి ఆ డబ్బులతోనే టెర్రరిస్టులను పెంచి పోషించి మనల్ని తిరిగి చంపుతూ ఉన్నారు. అంటే మనమే డబ్బులు ఇచ్చుకుని మరీ మనల్ని చంపించుకుంటున్నాం. అదేదో సినిమాలో బ్రహ్మానందం డబ్బులు ఇచ్చి మరీ విలన్తో పొడిపించుకున్నట్లుగా మనం అలాగే జోకర్లా అయిపోతూ ఉన్నాం. కనుక పాకిస్తాన్ విషయంలో జాలి దయ అనేవి చూపకూడదు. ఈ విషయాల్లో విపక్షాలు కూడా వంత పాడాలి. అలా కాకుండా మోదీ మరీ క్రూరంగా ఉంటున్నారు పాకిస్తాన్ విషయంలో అని ఎవరన్నా జాలి చూపిస్తారు అనుకుంటే, చూపించినా కూడా వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ బ్రీడ్ గాళ్ళే అని నిర్ద్వంద్వంగా మన అభిప్రాయాన్ని వ్యక్తపరచవచ్చు.